మా వీడియోను చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. dhanusu rasi వారికి మీ అదృష్టచక్రం తిరగబోతున్న సమయం వచ్చేసింది. అక్టోబర్ 27 నుండి 30 వరకు ఈ 4 రోజులు మీ జీవితానికి కొత్త దిశ, కొత్త శుభారంభం ఇవ్వబోతున్నాయి. ఇప్పటివరకు ఎదురైన అవమానాలు, ఆటంకాలు, నిరాశలు అన్నీ అంతమవుతాయి. మీ కష్టానికి ఫలితం దొరికే సమయం వచ్చిందని నక్షత్రాలు చెబుతున్నాయి. ఎప్పటినుంచో ఆలస్యమవుతున్న పనులు ఒక్కొక్కటిగా ఫలితాలివ్వడం ప్రారంభిస్తాయి. ఈ రోజులు మీ జీవితంలో ఒక గొప్ప మలుపు తీసుకురానున్నాయి. మీ ప్రతిభను గుర్తించేవారు ముందుకు వస్తారు. మీరు ఊహించని స్థాయిలో ప్రశంసలు, అవకాశాలు దక్కబోతున్నాయి. కాని గుర్తుంచుకోండి, ఈ శక్తివంతమైన కాలంలో శుభశక్తుల పక్కన ప్రతికూల శక్తులు కూడా మెలకువతో ఉంటాయి. అందుకే జాగ్రత్తగా ఉండాలి, విశ్వాసంతో దైవస్మరణ చేయాలి. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయేది ఈ 4 రోజుల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పూజలు చేయాలి, ఎలాంటి దైవ రక్షణలు పాటిస్తే అదృష్టం మీ వైపు వస్తుందో. ఇవి సాధారణ సూచనలు కావు. ఇవి ప్రఖ్యాత జ్యోతిష్యులు, ఆధ్యాత్మిక గురువులు సూచించిన దివ్య మార్గాలు. వాటిని నమ్మకంతో పాటిస్తే ఈ 4 రోజులు మీ జీవితంలో మార్పుకు కారణమవుతాయి. dhanusu రాశివారికి ఇది కర్మ ఫలితాల కాలం. మీ కృషి, మీ విశ్వాసం, మీ భక్తి ఈసారి మీ అదృష్టాన్ని మీ వైపుకు తిప్పబోతున్నాయి. చిన్నప్పటినుంచే మీరు ఎన్నో అవమానాలు, అపనమ్మకాలు ఎదుర్కొన్నారు. మనసులో మంచి ఉన్నా చాలామంది మీలోని ఆ గొప్ప లక్షణాలను గుర్తించలేదు. కుటుంబం, సమాజం మీరు ఎంత విలువైనవారో చూడకపోవడం వల్ల మీరు నిశ్శబ్దంగా బాధలను మోసుకుంటూ ముందుకు సాగారు. కాని ఈ నిర్లక్ష్యం, ఈ నిరాకరణ మీలోని అద్భుతమైన శక్తిని మేల్కొలిపింది. మీరు దయతో, నిస్వార్థతతో, బాధ్యతతో ఇతరులకు సహాయం చేసే వ్యక్తి. మీ హృదయం స్వచ్ఛమైనది, మీ ఆలోచనలు ఉన్నతమైనవి. మీలోని మేధస్సు, సృజనాత్మకత, ఆలోచనా పటిమ ఇవన్నీ ప్రపంచాన్ని మార్చగల శక్తి కలిగినవి. మీరు ఒకసారి దిశను పట్టుకుంటే ఎవరూ మీను ఆపలేరు. కాని dhanusu రాశివారికి ఒక చిన్న బలహీనత ఉంటుంది. అదే మీ ఆశయాలు, కలలు, ఊహలలో మునిగిపోవడం. కొన్నిసార్లు వాస్తవాన్ని మర్చిపోయి భవిష్యత్తుపై ఎక్కువ దృష్టి పెడతారు. దాంతో కొన్ని ముఖ్యమైన పనులు ఆలస్యమవుతాయి మరియు అదృష్టం మీ వైపు రావడంలో కొంత సమయం పడుతుంది. మీ విజయానికి అడ్డం మీరు మాత్రమే. మీ ప్రతిభను, శక్తిని సరిగ్గా ఉపయోగిస్తే మీరు వెనుకాడిన అన్ని అవకాశాలు తిరిగి మీ వైపుకు పరుగెత్తుకుంటూ వస్తాయి. ఇక ఆలస్యం చేయకండి. ఈ కాలం మీలోని శక్తిని మేల్కొలిపే సమయం. మీ విశ్వాసం, మీ కృషి, మీ ధైర్యం ఇవే మీ అదృష్టాన్ని తిరగరాయబోతున్నాయి. మీ జీవితంలో అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తి అవును, అదే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు లేదా మీడా కావచ్చు. ఇప్పుడే మీ ఎదుగుదలని అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారేమో, జాగ్రత్త. ఈ వ్యక్తులు మీ ఆస్తి, గౌరవం, స్థానం పట్ల అసూయతో నిండిపోయి మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీయడానికి ప్రయత్నించవచ్చు. వారు మీ బలహీనతలను బాగా తెలుసుకుని అవి మీపై ఆయుధాల్లా వాడే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఎవరి మాటలు వినాలో, ఎవరి సలహా తీసుకోవాలో జాగ్రత్తగా నిర్ణయించండి. మీ చుట్టూ ఉన్నవారి ప్రవర్తన, మాటల వెనుక దాగి ఉన్న అసలు ఉద్దేశ్యాన్ని గమనించండి. ఇది భయపడాల్సిన సమయం కాదు. ఇది జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మీ తెలివితేటలు, సహనం మరియు అంతర్యామి శక్తి మీకు రక్షణగా నిలుస్తాయి. ధనుస్సు రాశివారు, ఇప్పుడు మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తును నిర్ణయించబోతుంది. శివస్మరణతో, వివేకంతో ముందుకు సాగండి. మీ అదృష్టం మీ వైపే తిరుగుతుంది. ఆమె మీ జీవితంలో చాలా ప్రత్యేకమైన వ్యక్తి. మీకు చాలా సన్నిహితురాలు అయినా కుటుంబ సభ్యురాలు కాదు. ఆమె మీకోసం నిశ్శబ్దంగా శ్రమిస్తోంది. మీ కలలు నెరవేర్చాలని, మీ జీవితంలో శుభం రావాలని అంతరంగంగా కోరుకుంటోంది. కాని ఆ స్త్రీ చుట్టూ కొన్ని అద్భుతమైన శక్తులు, దుష్టశక్తులు తిరుగుతున్నాయి. ఆమె చేసిన ప్రతి ప్రయత్నం ఫలించకపోవడానికి ఇదే కారణం. కాని ఇప్పుడు ఆ అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతున్నాయి. దివ్యశక్తులు మేల్కొంటున్నాయి. ఆమె ప్రయత్నాలు విజయాలుగా మారబోతున్నాయి. ఆ శ్రమలు మీ జీవితంలో అద్భుతమైన మార్పులకు, ఆర్థిక స్థిరత్వానికి, గౌరవానికి, విజయానికి దారితీస్తాయి. మీరు ఆశించిన అదృష్టం ఇప్పటివరకు ఆలస్యమైనా ఇప్పుడు వేగంగా మీ వైపుకు పరుగెత్తుకుంటూ వస్తోంది. మీ చుట్టూ జరుగుతున్న ప్రతి చిన్న మార్పు, ప్రతి అనుకోని సంఘటన ఇది ఆ స్త్రీ చేసిన సత్ప్రయత్నాల ఫలితం అని గుర్తుంచుకోండి. ఈ కాలంలో ధనుస్సు రాశివారు శివుడిని స్మరించి మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న ఈ దివ్య సహాయంకి కృతజ్ఞత చూపండి. ఎందుకంటే ఈ శక్తి మీకు విజయం, గౌరవం మరియు కొత్త జీవితానికి ద్వారం తెరుస్తుంది. కాలం మారినా, జీవన శైలి మారినా మన కులదేవత పూజ మాత్రం ఎప్పుడూ మారకూడదు. అనేకమంది ఆధునిక జీవనంలో ఈ పూజను మరిచిపోయారు. అదే కారణంగా ఆర్థిక సమస్యలు, ఆరోగ్య ఇబ్బందులు, కుటుంబ కలహాలు పెరుగుతున్నాయి. మీ వంశానికి రక్షకుడైన ఆ కులదేవుడు మీ జీవితం మీద ఉన్న దుష్ఫలాలను తొలగించగల శక్తివంతుడు. మీరు కేవలం ఆయనను గుర్తుచేసుకుని పూజ ప్రారంభిస్తే చాలు, మీ ఇంట్లో శాంతి, ఆనందం, సంపద, ఆరోగ్యం స్వయంగా ప్రవహిస్తాయి. చాలా కాలంగా మీరు ఈ సంప్రదాయాన్ని మరిచిపోయి ఉంటే ఇప్పుడే, ఈ క్షణం నుంచే కులదేవత పూజను తిరిగి ప్రారంభించండి. ఎందుకంటే అదే మీ కుటుంబానికి దివ్య కవచం, మీ భవిష్యత్తుకు శుభదాయకదారి.
కులదేవత ఆశీర్వాదం పొందిన ధనుస్సు రాశివారిని ఏ దుష్టశక్తి, ఏ ప్రతికూలత కూడా అడ్డుకోలేవు. మన వంశానికి రక్షకుడైన కులదేవతను నిర్లక్ష్యం చేయడం చిన్న తప్పు కాదు. అది మన జీవితాన్నే అస్తవ్యస్తం చేసే కారణం అవుతుంది. ఈ నిర్లక్ష్యం వల్ల ఆర్థిక అస్థిరత, పనుల్లో ఆలస్యం, కుటుంబ గొడవలు, ఆరోగ్య సమస్యలు వరుసగా ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ 4 రోజులలో ఒక విషయం తప్పక జాగ్రత్తపడాలి. మీ విలువైన వస్తువులను ఇతరులకు అప్పుగా ఇవ్వకండి. అలా చేయడం వల్ల మీలోని మంచి శక్తి, ఆధ్యాత్మిక బలం తగ్గి అదృష్టం దూరమవుతుంది. మీ వద్ద ఉన్న వస్తువులు, ఆస్తులు, సంపదలను ఈ సమయంలో సురక్షితంగా ఉంచడం అత్యంత ముఖ్యం. ఇలా చేయడం ద్వారా మీరు మీ కుటుంబ సఖ్యతను కాపాడుకుంటారు. అలాగే కులదేవత ఆశీర్వాదంతో మీ జీవితంలో తిరిగి శుభకాలం ప్రారంభమవుతుంది. ధనుస్సు రాశివారు, ఈ 4 రోజులు మీ జీవితాన్ని మార్చే శుభకాలం. ఈ పవిత్ర సమయంలో మీరు గురుదేవుడి అనుగ్రహాన్ని పొందడం అత్యంత ముఖ్యమైంది. ప్రతిరోజూ గురు స్తోత్రాలు లేదా దత్తాత్రేయ స్తోత్రాలను 11 సార్లు పఠించండి. ఈ జపం మీ జీవితంలో శుభప్రదమైన మార్పులను, ఉన్నతమైన అవకాశాలను తెస్తుంది. శివుని అభిషేకం చేసి శివ అష్టకం పఠించండి. ఇది మీ జీవితంలో ఉన్న గ్రహ దోషాలను తొలగించి ఆత్మశాంతిని కలిగిస్తుంది. శుక్రుని అనుగ్రహం కోసం ప్రతిరోజూ మహాలక్ష్మి అష్టకం పఠించండి. ఇది మీకు ఆర్థిక స్థిరత్వం, సౌఖ్యం, కొత్త విజయాలు తీసుకువస్తుంది. శనిదేవుని స్తోత్రాలు పఠించడం ద్వారా నష్టాలు తగ్గి శ్రమకు ఫలితం లభిస్తుంది. అలాగే సూర్యునికి నీరు సమర్పించి ఆదిత్య హృదయం పఠిస్తే మీ ఆరోగ్యం బలపడుతుంది, ఉద్యోగంలో అభివృద్ధి జరుగుతుంది. ఈ రోజుల్లో ఒక చిన్న కాని శక్తివంతమైన దానం చేయండి. పసుపు పప్పు, పసుపు రంగు వస్తువులు లేదా నల్లని వస్తువులు పేదలకు లేదా వృద్ధులకు ఇవ్వండి. ఇది మీ పుణ్యాన్ని అనేక రెట్లు పెంచుతుంది. మీ ఇల్లు, ఆఫీసు ఎప్పుడూ శుభ్రంగా ఉంచండి. ముఖ్యంగా ఈ కాలంలో మాంసాహారం, మద్యం సేవించడం పూర్తిగా త్యజించండి. ఇలా చేస్తే మీలోని దైవబలం 10 రెట్లు పెరుగుతుంది. మీ మార్గం శుభప్రదంగా, విజయవంతంగా మారుతుంది. ఈ 4 రోజుల్లో మీ అదృష్టాన్ని పెంచే రంగులు పసుపు, ఆకుపచ్చ, నారింజ. ముఖ్యమైన పనులు ప్రారంభించేటప్పుడు ఈ రంగులు ధరించడం అత్యంత లాభదాయకం. కానీ తెలుపు మరియు ముదురు నీలం కొన్ని సందర్భాల్లో అడ్డంకులను సృష్టించవచ్చు. కాబట్టి ఈ రోజుల్లో వాటిని వాడకండి. అదృష్ట సంఖ్యలు. మీకోసం అదృష్ట సంఖ్యలు 3 మరియు 5.
ఈ సంఖ్యలు జ్ఞానాన్ని, లక్ష్య సాధనలో సహాయాన్ని అందిస్తాయి. కానీ 2 మరియు 6 వంటి సంఖ్యలు కొన్ని సందర్భాల్లో ప్రతికూల ఫలితాలు ఇవ్వవచ్చని జాగ్రత్త వహించండి. అదృష్ట సమయాలు: ఉదయం 9 నుండి 11 గంటల మధ్య గురుహోర. ఈ సమయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. కానీ సాయంత్రం 4 నుండి 6 గంటల మధ్య నిర్ణయాలు తీసుకోవడం మోసపు ఫలితాలకే దారితీస్తుంది. ఈ సూత్రాలను పాటించడం ద్వారా మీ ఆర్థిక, వ్యక్తిగత, వ్యాపార సంబంధాలలో అద్భుతమైన అదృష్టం మీరు పొందగలుగుతారు. ధనుస్సు రాశివారు రత్నాల శక్తితో మీ అదృష్టాన్ని పెంచుకోండి. మీకు ప్రత్యేకమైన రత్నాలు: కనక పుష్యరాగం, ఎల్లో సాప్ఫైర్, సిట్రిన్ రాయి ఉంగరాలు. ఈ రత్నాలను ధరించడం వల్ల గ్రహ అనుగ్రహం లభిస్తుంది. వృత్తి జీవితంలో అడ్డంకులు తొలగి నిర్ణయాలలో స్పష్టత మరియు స్థిరత్వం వస్తుంది. మరింత శ్రేయస్కరంగా బంగారం లేదా పంచలోహం ఉంగరాలు ధరించడం. ఈ సూచనలను పాటిస్తే మీ విజయం, గౌరవం మరియు స్థానం ఎవ్వరూ ఆపలేరు. రత్నాల శక్తి, మీ శ్రమ, మీ విశ్వాసం కలిసే సమయాల్లో ధనుసు రాశివారి జీవితంలో అద్భుతమైన మార్పులు చూడవచ్చు. ఈ సూచనలను పాటించి అన్ని ఆపదలను దాటిపోతూ మీ విజయం సొంతం చేసుకోండి. ప్రతి జాగ్రత్త, ప్రతి పూజ, ప్రతి రత్నం మీ జీవితంలో శక్తి, అదృష్టం మరియు విజయాన్ని పెంచుతుంది. ఇప్పుడు మీ కాలం ప్రారంభమైంది. ధనుస్సు రాశివారు మీ అదృష్టాన్ని పక్కన పెట్టకుండా స్వీకరించండి. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.